ఒకటవది మా భూమి సినిమా అండి. దర్శకుడు వచ్చేసరికి గౌతమ్ ఘోష గారండి. ట్రిక్ వచ్చేసరికి మా భూమి లాక్కున్న వారికి మా ఘోష తగులుతుంది. ఇక్కడ మా భూమి అంటే మా భూమి సినిమా అండి. మా ఘోష తగులుతుంది అంటే గౌతమ్ ఘోష్. ఈ సినిమా యొక్క నిర్మాతలు వచ్చేసరికి బి నరసింగరావు గారు, జి రవీంద్రనాథ్ గారు. రెండవ సినిమా దాసి అండి, 1999లోది. దర్శకుడు, రచయిత మరియు నిర్మాత వచ్చేసరికి బి నరసింగరావు గారు. ట్రిక్ వచ్చేసరికి దాసి నర్సి రెండు సిమిలర్గా ఉన్నాయి కదండి, దాసి నర్సి. మూడవది రంగుల కళ సినిమా అండి, 1983, బి నరసింగరావు గారు దర్శకుడు, నిర్మాత అతనే. ట్రిక్ వచ్చేసరికి చాలామంది తల నర్సింది అని రంగులు వేసుకుంటారు. నర్సింది అంటే మనకు తెల్లంటికలు అవుతాయి కదండి, ఆ విధంగా ఇక్కడ నర్సింది అంటే నరసింగరావు గారు, రంగులు అంటే రంగుల కళ సినిమా. నాలుగవ సినిమా కొమరం భీమ్ అండి. అల్లాడి శ్రీధర్ గారు దర్శకుడు. ట్రిక్ వచ్చేసరికి కొమరం భీమ్ బ్రిటిష్ వారిని అల్లాడిస్తాడు. ఇక్కడ అల్లాడిస్తాడు అంటే అల్లాడి శ్రీధర్ గారు. ఐదవ సినిమా అండి జై బోలో తెలంగాణ, ఎన్ శంకర్ గారు. కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం, నిర్మాత అతనేనండి. ట్రిక్ వచ్చేసరికి జై బోలా శంకర. ఇక్కడ జై బోలా అంటే జై బోలో తెలంగాణ అండి. శంకర అంటే ఎన్ శంకర్ గారు. ఆరవది బతుకమ్మ సినిమా అండి. టి ప్రభాకర్ గారు దర్శకుడు. బతుకమ్మ మీద ప్రమిదని వెలిగిస్తారు. ఇక్కడ ప్రమిదని అంటే ప్రభాకర్ అండి. ఇక్కడ ప్రా ప్రా గుర్తుంచుకోవడానికి ప్రయత్నించండి అంతే. ఏడవ సినిమా వీర తెలంగాణ అండి. ఎనిమిదవ సినిమా పోరు తెలంగాణ. తొమ్మిదవ సినిమా ఊరు మనదిరా. ఈ మూడు సినిమాలకి దర్శకుడు ఆర్ నారాయణమూర్తి గారు. ట్రిక్ వచ్చేసరికి వీర నార, పోరు నారు, ఊరు నారు. వీర అంటే వీర తెలంగాణ, ఇక్కడ నార అంటే నారాయణమూర్తి గారు. పోరు అంటే పోరు తెలంగాణ అండి. ఇక్కడ నారు అంటే నారాయణమూర్తి గారు. ఊరు అంటే ఊరు మనదిరా, నారు అంటే నారాయణమూర్తి గారు. ఇక్కడ వీర, పోరు, ఊరు అనే పదాలు వచ్చినప్పుడు నారాయణమూర్తి గారు అని గుర్తుంచుకోండి. 10వ సినిమా అండి నిశాంత్, హిందీ మూవీ అండి. శ్యామ్ బెనగల్ గారు డైరెక్టర్ గారు. ట్రిక్ వచ్చేసరికి శ్యాము శాంత్, నిశాంత్లో శాంత్, శ్యామ్ బెనగల్లో శ్యామ్. నిశాంత్ అంటే చీకటి అండి. ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ అండి, నిశాంత్ అన్నా కూడా శ్యామ్ అన్నా కూడా ఒకే అర్థాన్ని సూచిస్తాయండి. నిశాంత్ అంటే చీకటి అండి, శ్యామ్ అంటే నలుపు. 11వ సినిమా అంకూర్ అండి, 1974. డైరెక్టర్ గారు శ్యామ్ బెనగల్. ట్రిక్ వచ్చేసరికి శ్యామ్ అంకుల్. శ్యామ్ అంటే శ్యామ్ బెనగల్ గారు, అంకుల్ అంటే అంకూర్ సినిమా. 12వ సినిమా విముక్తి కోసం, 1983 సంవత్సరం అండి. ఎం ఉదయ్ కుమార్ గారు డైరెక్టర్. ట్రిక్ వచ్చేసరికి ఉదయాన్నే కొన్ని మంత్రాలు చదివితే దోష విముక్తి జరుగును. ఇక్కడ ఉదయాన్నే అంటే ఉదయ్ కుమార్ గారు, దోష విముక్తి అంటే విముక్తి కోసం. నేను పెట్టిన ట్రిక్ పైన యూట్యూబ్లో కూడా కొన్ని వీడియోలు ఉంటాయండి, అందులో కొన్ని మంత్రాలు ఉంటాయి. 13వది కుబుసం సినిమా అండి, 2002లో ఎల్ శ్రీనాథ్ గారు. ట్రిక్ వచ్చేసరికి కుబుసం సినిమాలో శ్రీహరి గారు హీరో. ఆల్మోస్ట్ అందరికీ తెలుసని అనుకుంటున్నానండి కుబుసం సినిమా గురించి. శ్రీహరి గారు అద్భుతంగా నటించారు. అయితే శ్రీహరి అంటే శ్రీనాథ్ అని కూడా గుర్తుంచుకోండి. శ్రీహరి అన్న శ్రీనాథ్ అని అన్న విష్ణు భగవానుడే. 14వది చిల్లర దేవుళ్ళ సినిమా అండి. టి మాధవరావు గారు డైరెక్టర్. ఈ సినిమా దాశరథి రంగాచార్యులు రచించినటువంటి చిల్లర దేవుళ్ళు అనేటువంటి నవల ఆధారంగా తీశారు. ట్రిక్ వచ్చేసరికి మాధవుడు దేవుళ్లకు దేవుడు అండి. దేవాది దేవుడు అంటారు కదండి శ్రీకృష్ణ భగవానుడిని, మాధవుడు అన్నా కూడా శ్రీకృష్ణ భగవానుడే. 15వ సినిమా రాజన్న అండి. వి విజయేంద్ర ప్రసాద్ గారు దర్శకుడు. ఈ సినిమా యొక్క నిర్మాత మరియు హీరో వచ్చేసరికి అక్కినేని నాగార్జున గారు, అందరికీ తెలిసిన విషయమే. అయితే ట్రిక్ వచ్చేసరికి వేములవాడ రాజన్నను విజయం ప్రసాదించమని వేడుకున్నాను. ఇక్కడ వేములవాడ రాజన్న అంటే రాజన్న సినిమా అండి. విజయం ప్రసాదించమని అంటే విజయేంద్ర ప్రసాద్ అండి. ఈ సినిమాకి నంది అవార్డ్స్ కూడా వచ్చాయండి. రాజన్న కుమార్తె పాత్ర అయినటువంటి మల్లమ్మ క్యారెక్టర్ పాత్రధారు బేబీ యానీ. 16వ సినిమా బందూక్ అండి. లక్ష్మణ్ మురారి గారు డైరెక్టర్. 1969 తెలంగాణ ఉద్యమ నేపథ్యంలో తీసినటువంటి సినిమా అండి. పూసిన పున్నమి వెన్నెల వీణ అనేటువంటి పాట ఈ సినిమాలో ఉండేది అండి. గోరటి వెంకన్న గారు రచించింది. పాడినది సాకేత్ కొమ్మందూరి. ట్రిక్ మురారి సినిమాలో హీరోకి బంధువులు చాలామంది ఉంటారు. ఒకసారి సినిమాను ఇమాజిన్ చేసుకోండి అంతే. 17వది మట్టి మనుషులు సినిమా అండి. సంగీతం మరియు దర్శకుడు బి నరసింగరావు గారు. ట్రిక్ వచ్చేసరికి నరులంతా మట్టి మనుషులే. నరులంతా అంటే నరసింగరావు గారు, మట్టి మనుషులే అంటే మట్టి మనుషులు సినిమా. 18వది మల్లేశం సినిమా అండి. దర్శకుడు రాజ్ రాచకొండ. ట్రిక్ వచ్చేసరికి కొండపైన మల్లికార్జున స్వామి ఆలయం ఉంది. ఇక్కడ కొండ అంటే రాజరాజకొండ అండి, మల్లికార్జున అంటే మల్లేశం. ఉదాహరణకు శ్రీశైలం మల్లికార్జున స్వామి ఆలయం కొండ మీదనే ఉంది కదండి, ఆ విధంగా.
19వది విరాట పర్వం సినిమా అండి, ఉడుగుల వేణు. ట్రిక్ వచ్చేసరికి విరాట పర్వంలో కృష్ణుడు వేణువుతో గానం చేశాడు. విరాట పర్వంలో అంటే విరాట పర్వమేనండి. వేణువుతో అంటే ఉడుగుల వేణు అండి. దర్శకుడు. సినిమాకి నిర్మాత వచ్చేసరికి రానా గారు అండి. అదేవిధంగా హీరో కూడా అతనే. విరాట పర్వం అంటే తెలుసు కదా అండి, మహాభారతంలో ఒక భాగం. 20వది బలగం సినిమా అండి. అందరికీ తెలుసు జబర్దస్త్ వేణు. ఆయన అసలు పేరు వేణు ఎల్దండి. సంగీతం వచ్చేసరికి భీమ్స్ సిసిరోలియో అండి. ఇది లాస్ట్ టైం వచ్చింది ఎగ్జామ్లో. నిర్మాత వచ్చేసరికి హర్షిత్ రెడ్డి, హన్షితా రెడ్డి అండి. నిర్మాణ సంస్థ దిల్ రాజు ప్రొడక్షన్ అండి. నటీనటులు ప్రియదర్శి, కావ్య కళ్యాణరామ్. 21వది అంకుశం సినిమా అండి. ఉమామహేశ్వరరావు గారు డైరెక్టర్. ట్రిక్ వచ్చేసరికి అంకుల్ ఉమా ఉందా. ఇక్కడ అంకుల్ అంటే అంకుశం అండి, ఉమా ఉందా అంటే ఉమామహేశ్వరరావు గారు. 22వ సినిమా సర్వాయి పాపన్న అండి. ప్రతాని రామకృష్ణ గౌడ్ గారు డైరెక్టర్. ట్రిక్ వచ్చేసరికి సర్వం కృష్ణమయం. ఇక్కడ సర్వం అంటే సర్వాయి పాపన్న అండి, కృష్ణమయం అంటే రామకృష్ణ గౌడ్. 23వ సినిమా తిరగబడ్డ తెలంగాణ, పులిపాటి విజయ్ గారు. ట్రిక్ వచ్చేసరికి పులి మీద తిరగబడి విజయం సాధించా. ఇక్కడ పులి అంటే పులిపాటి విజయ్ గారు, తిరగబడి అంటే తిరగబడ్డ తెలంగాణ అండి. విజయం సాధించా అన్నా కూడా పులిపాటి విజయ్ గారే. 24వది ఒరే రిక్షా, 25 ఒసే రాములమ్మ, 26 సమ్మక్క సారక్క. ఈ మూడు సినిమాలకి దర్శకుడు దాసరి నారాయణరావు గారు. తెలంగాణ నేపథ్యంలో వచ్చిన డాక్యుమెంటరీలు, లఘు చిత్రాలు. ఒకటవది స్టీల్ సీకింగ్ ఫర్ జస్టిస్, దీనిని కేసీఆర్ గారు రూపొందించారు. రెండవది న్యాయం కోసం తెలంగాణ నిరీక్షణ, ప్రేమ్ కుమార్ ఆమన్ గారు. దీనికి ట్రిక్ వచ్చేసరికి ఇక్కడ న్యాయం కోసం అంటే ఇక్కడ ప్రేమ కోసం అని గుర్తుంచుకోండి. అట్లా సింపుల్గా ఏదో సినిమా పేరు, న్యాయం కోసం అంటే ప్రేమ కోసం. మూడవది నిషీది అండి, మహేంద్ర గారు, కేవీఆర్ మహేంద్ర గారు. నిషీది డాక్యుమెంటరీ, నిషీది మహేంద్ర అని గుర్తుంచుకోండి. ఇది తొలి తెలంగాణ ఉద్యమంపై తీసినటువంటి లఘు చిత్రం అండి. నాలుగవది లైఫ్ ఎట్ చార్మినార్, ఐనంపూడి లక్ష్మి గారు. చార్మినార్ దగ్గర మైనం గాజులు అని గుర్తుంచుకోండి. చార్మినార్ దగ్గర మైనపు గాజులు అంటే మైనపు అంటే ఇక్కడ ఐనంపూడి లక్ష్మి. ఐదవది ఆర్ట్ ఎట్ హార్ట్, దర్శకత్వం మిన్నాజీ మోషన్ పిక్చర్స్. ఆదివాసీల జీవితాలపై తీసినటువంటి డాక్యుమెంటరీ అండి ఇది. ఆదివాసీల ఆర్ట్ అని గుర్తుంచుకోండి, సరిపోతుంది. Thank you for watching అండి. జై హింద్.